రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉంది ఇది ప్రజలకు వినియోగదారులకు చాలా ప్రమోదకరమైనటువంటిది ఇది గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు లోకేష్ గారు ఈ స్మార్ట్ మీటర్లు పగల కొట్టండి నేను అండగా ఉంటానన్నాడు అన్నాడు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని ఎట్లా అమలు చేస్తారని ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ స్మార్ట్ మీటర్లు బిల్లులు విపరీతంగా వస్తూ ఉన్నాయి ఇప్పటికే వ్యాపారస్తులు బిగించారు ఇరవై ఏళ్ళు యాభై ఏళ్ళ లక్ష విపరీతంగా వచ్చేస్తూ ఉన్నాయి వంద రెట్లు ఇవన్నీ విపరీతంగా స్మార్ట్ మీటర్ వల్ల బిల్లులు వస్తూ ఉన్నాయి ఈ బిల్లులన్నీ ఎవరికి ఉపయోగపడుతున్నాయి అంబానీ ఆదాని లాంటి వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి వాళ్ళ కోసమే ఈ స్మార్ట్ మీటర్లు తప్ప ప్రజల కోసం కాదు ఆ స్మార్ట్ మీటర్లో డబ్బులు కూడా వినియోగదారుల నుంచి వసూలు చేయాలి పదైదు వేల రూపాయలు పడేటువంటి స్మార్ట్ మీటర్ని ని వినియోగదారుల నుంచి వసూలు చేయబోతున్నారు అదే విధంగా మరోపక్కల పేరుతో ఇప్పటికే గత ప్రభుత్వంలో వసూలు చేస్తే ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పోయినటువంటి వాటిని పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్లని ఈ రోజు మళ్ళా వసూలు చేయాలని చెప్పని డిస్కం వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన పెట్టారు దాన్ని నిర్వహించుకోవాలని చెప్పుకోరుతున్నాం సరే ఛార్జీల పేరుతో రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రజల పైన భారం వేశారు ఈ అన్ని కూడా ప్రజలను ఉపసరించుకోవాలని ఎనికి తిరిగి వినియోగదారుల అకౌంట్లో వేయాలని చెప్పని మేము సిఐటిగా డిమాండ్ చేస్తున్నాం అందుకే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేక తాగతులకి వెంటనే డ్రోప్ డ్రోప్ ఛార్జీలు ఉపసరించుకోవాలని అదే విధంగా స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ఉపసారించుకోవాలని ఎట్టి పరిస్థితిని అంగీకరించడం లేదని సిఐటి డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు రైల్వే కోడరు అన్నమాయ జిల్లా విద్యుత్ సబ్ ఏడి ఆఫీస్ వద్ద ఆందోళన జరుగుతుంది దీంట్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరు తెలియజేస్తున్నాం సిహెచ్ చంద్రశేఖర్ సిఐటి అన్నమయ్య జిల్లా అధ్యక్షులు